ఓం నమో శ్రీ మహాభద్రకాళీ మాత నమో నమ. అందరికీ నమస్కారాలమ్మా. మీరు చూస్తున్నది LIVE chethabadi. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే నన్ను సంప్రదించండి. నా దగ్గర మాత్రమే పని అవుతుంది. ఏకదాటి శత్రు మరణ ఖర్చన మంత్రం లైవ్గా చేస్తున్నాను. మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే గురుగారిని సంప్రదించండి అమ్మా. నా దగ్గర మాత్రమే పని అవుతుంది. ఎక్కడ చేపించినా అవ్వదు. సిద్ధింపం గురుం నరబలి యంత్రం ఖడ్గం మూలం శత్రు మరణత్రహం జోహే కాళీమాత నక్షత్రం సంహానం ఏకం సర్వధాటి మరణం శత్రు మరణం తథ్యం. అమ్మా, మీరు ఎక్కడెక్కడో చేపించుకొని మోసపోయి ఉంటే నేనేం చేయలేనమ్మా. దానికి నన్ను సంప్రదించండి. నా దగ్గర మాత్రమే పని అవుతుంది. పూర్తి పరిష్కారం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. మీకు ఇతర సమస్య ఉంటే ఫోన్ చేయండి. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం ఉంటుంది.